జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి నవరాత్రులు బ్రహ్మోత్సవాలు రెండు మొదలైనాయి కదా. అయితే మనం ఇప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకున్నా కూడా 100% అవుతాయండి. చాలామంది సంతానం లేక పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. మీకు తెలిసే ఉంటుంది కదా, వేప చెట్టు రావి చెట్టుకు పెళ్లి చేసి నాటి పెళ్లి చేస్తారని చెప్పి అక్కడ ప్రదక్షిణాలు చేసినా ఏం చేసినా కూడా కోరికలు అనేది నెరవేరుతాయని తెలుసు కదా. అయితే మనం చిన్న పరిహారం చేసుకుందామని, సంతానం లేని వాళ్ళైనా లేదు అంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉన్నాయి అనుకునే వాళ్ళైనా ఇలా చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ఆ సమస్య అనేది తీరిపోతుంది. అదేంటి అంటే, మనకు లేత రావి ఆకుల్ని తెచ్చుకోండి. మీరు రెండు, ఒక ఆకుని కడిగి శుభ్రపరచుకోండి. ఒకటి ఈనె ఉంటుంది కదా, అది కొమ్మ మనకి కోసిన తర్వాత కాడ వస్తుంది కదా, ఆ కాడను తుంచుకోండి. ఆ కాడ తీసుకొని ఇంకో ప్లేట్లో మీరు శ్రీగంధం కానీ లేదంటే గంధం కానీ చందనం కానీ అలాగా చందనం ఆ రెండు ఏదైనా మీరు కొంచెం గంగాజలం కానీ కొంచెం రోజ్ వాటర్ కానీ ఏది ఉంటే అది మీరు అది కలుపుకొని అష్టగంధంలో సువాసన కలిగిన గంధం ఉంటుందండి, అష్టగంధం శ్రీగంధం అని కూడా అంటుంటారు, చందనం అని కూడా అంటుంటారు. అయితే అది కలుపుకొని మీరు ఆ రావి ఆకు పైన 69 అని వ్రాసుకోండి. మీకు 69 అన్నమాట. 69 అని వ్రాసి కింద ఓం అని పెట్టండి. ఓం అనే అక్షరం సంస్కృతంలో ఉంటుందండి. ఓం అనేది తెలుగు కాకుండా సంస్కృతంలో మన హిందీ అక్షరం లాగా ఓం అనేది వ్రాసుకోండి. వ్రాసుకొని ఆ అక్షరం ఆ పేపర్ని ఇక అక్కడే ఒక ప్లేటు, రావి ప్లేట్ కానీ ఇతర ప్లేట్ కానీ తీసుకున్నారు కదా నేను చూపించిన విధంగా, దాంట్లో అది వేసుకొని మీరు అక్కడే పూజ చేసుకోండి. ఇక ఆ రోజు పూజ అంతా అయిపోతుంది. దీపం ధూపం చూపించేసి నైవేద్యం పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఆ తెల్లవారుజామున మళ్ళీ స్నానం చేసి మీరు ఆ ఆకును తీసుకొని వెళ్ళి రావి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేయండి. ఆ ఆకును పట్టుకొని ప్రదక్షిణాలు చేయండి. 11 కానీ 21 కానీ 41 కానీ మీ శక్తి కొలది, మీ ఓపికను బట్టి ప్రదక్షిణాలు చేసి ఆ ఆకును అక్కడ మొదట్లో రావి చెట్టు మొదట్లో పెట్టేసి మీరు ఇక రండి. మళ్ళీ కొత్త ఆకులు తెచ్చుకోండి. మళ్ళీ రెండు ఇలాగే తెచ్చుకొని మళ్ళీ ఇలాగే పూజ. ఇక మొదటి రోజు మనం అలా మొదలుపెట్టింది బ్రహ్మోత్సవాల్లో ఈ నవరాత్రులు మొదలు పెట్టాం కదా. ఇక మీకు మీ శక్తి కొలది 21 రోజులు కానీ లేదో 41 రోజులు కానీ ఇక ఎప్పుడు మీరు అలా చేసుకుంటే సరిపోతుంది. లేదు మేము ఈ 9 రోజులే చేయగలుగుతాం, నవరాత్రులు ఎలాగో చేస్తున్నాం కదా ఇవి కూడా అలాగే చేస్తామంటే అలాగే చేసుకోండి. ఇక మీ ఆప్షన్, మేము ఇన్ని రోజులు ఇలా నిష్టగా చేస్తున్నాం, మనం అన్ని రోజుల్లో మేము ఇలా చేసుకుంటాము అనుకుంటే చేసుకోండి, మీ ఇష్టం. ఇక అది అట్లా మీరు రోజు కొత్త ఆకులు తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పాత ఆకులు అక్కడ రావి చెట్టు దగ్గర వేసి దండం పెట్టి ప్రదక్షిణాలు చేసుకొని వచ్చేస్తూ ఉండండి. మీ కోరిక ఖచ్చితంగా 100% అయితే నెరవేరుతుంది. సంతానం లేని వాళ్ళకు మంచి సంతానం, చక్కని అయిన సంతానం కలుగుతుంది.
పెళ్ళిళ్ళు ఆలస్యం అయితే పెళ్ళిళ్ళలో కూడా మంచి భార్య కానీ మంచి భర్త కానీ వస్తారని పెద్దలు చెప్తున్నారండి.